విజయం సాధించాలని కంకణం కట్టుకున్నవారు ఒక సమస్యను పరిష్కరించాల్సి వస్తే కష్టమే కానీ సాధ్యమే అంటారు. పరాజితులు సాధ్యమే కానీ చాలా కష్టం అంటారు. విజయం సాధించే వారికి ఒక ప్రణాళిక ఉంటుంది. పరాజితులకు తప్పించుకోవడానికి ఒక సాకు ఉంటుంది. విజేతలు పనిని సాధించి చూపుతారు. పరాజితులు ఆ పని తాము చేయగలమని, కానీ తమకు తగిన సమయం రాలేదని అంటారు. విజేతలు లక్ష్య సాధనకు ఎంతో శ్రమ పడతారు, కృషితో సాధిస్తారు. పరాజితులు శ్రమ లేకుండా లక్ష్యాన్ని సాధించాలనుకుంటారు. విఫలమైతే కాలం, కర్మం కలిసి రాలేదని మనస్ఫూర్తిగా నమ్ముతారు. విజేతలు తమ ప్రయత్నాల్లో పొరపాటు జరిగితే నిరాశ చెందక మళ్ళీ ప్రయత్నిస్తారు. పరాజితులు ఆ పనిని అక్కడే విడిచిపెట్టి మరో కొత్త పని కోసం చూస్తారు. అందులో కూడా చివరకు అదే జరుగుతుందని ఊహించరు. విజేతలు తాము విజయం సాధించగలమని ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. పరాజితులు విజయం సాధించగలమని కోరుకుంటారు, కానీ ఆ రంగంలోకి దిగరు. విజేతలు విజయానికి బంగారు బాటలు నిర్మించుకుంటే పరాజితులు విజయానికై పగటి కలలు కంటారు. విజేతలు నేనేదో ఒక రంగంలో రాణించి తీరాలని తీర్మానించుకుంటారు. పరాజితులు తనకు అదృష్టం ఉంటే అదే వస్తుందని వేచి చూస్తారు. పరాజితులు ప్రతి పనిలో లోపాన్ని ఎత్తి చూపుతారు. విజేతలు దాని పరిష్కారాన్ని అన్వేషిస్తారు. విజేతలు ఏ పని చేసినా సమస్యలు కూడా సిద్ధపడతారు. పరాజితులు సమస్యను చూసి పారిపోతారు. విజేతలు లాభాలను కళ్ళ చూస్తారు. పరాజితులు అటువంటి వారిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. విజేతలు ఉపయోగించే సాధనాలు కృషి, దీక్ష, పట్టుదల, పరిశ్రమ. పరాజితులు ఎల్లవేళలా కాలం, కర్మ, అదృష్టం, అవకాశాల మీద ఆధారపడతారు. విజేతలు చేసి చూపిస్తారు. పరాజితులు విజయానికి ఎదురు చూస్తారు. మరి మీరు విజేతలుగా ఉంటారా, పరాజితులుగా నిలిచిపోతారా? నిర్ణయం మీదే.